బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నేతన్న కష్టాల నుంచి గట్టెక్కించేందుకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రాజేష్ స్పష్టం చేశారు. చేనేతకారులకు ప్రభుత్వం రాయితీలు ప్రకటించడంతో అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ తుని మండలం డి.పోలవరం గ్రామంలో డాక్టర్ పలకా సోమేశ్వరరావు సారథ్యంలో చేనేత కార్మికులు కృతజ్ఞతా సభ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం హ్యాండ్లూమ్ వస్త్రాలపై జీఎస్టీ రాయితీ ఇవ్వడం, నేతలను కష్టాల కడగండ్ల నుంచి గట్టెక్కించేందుకు మగ్గాలకు ఉచిత విద్యుత్ ప్రకటించడంతో చేనేతకారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, ఎస్ లావరాజు, యనమల లక్ష్మణరావు హాజరయ్యారు. తమ ఆర్థిక వ్యతలు తీర్చిన CM Chandrababu, deputy CM Pawan Kalyan, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్, ప్రభుత్వ విప్ యనమల దివ్య చిత్రపటాలకు కూటమి నేతలతో కలిసి చేనేతకారులు క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, చేనేతకారులు పాల్గొన్నారు.
ఆ రోజున మేనిఫెస్టోలో పెట్టిన విధంగా చేనేత కార్మికులకు మరి ఉచితంగా మగ్గాలు నేచే వారికి 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వాలని, అలాగే 200 యూనిట్లు కూడా ఉచితంగా ఇవ్వాలని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ రోజున పెట్టిన కార్యక్రమంగా ఇచ్చిన మాట తప్పకుండా ఎంతో వారిని కూడా ఈ రోజున చేనేత కార్మికులంటే మనం ఈ రోజున మన మహిళలు కానీ మనం కానీ బయటికి ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే మనం కట్టుకునే పంచి దగ్గర నుండి, భుజం మీద వేసుకునే రుమాల దగ్గర నుంచి, మనం వేసుకునే షర్ట్ నుంచి, మనం వేసుకునే ప్యాంటు నుంచి మానవుడు మానవుడిని అందంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడే బట్టలని మనకి ఇస్తున్నటువంటి మహానుభావులు దేవుళ్ళతో సమానమని కూడా చేనేత కార్మికులు ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందువల్లంటే ఎంత కోటేశ్వరుడైనా ఎన్ని కోట్ల ఆస్తున్నా మనం కనీసం బయటికి వెళ్ళి ఏ కార్యక్రమాన్ని చక్కబెట్టుకుని రావాలంటే మనం ఒంటి నిండా బట్టలు వేసుకోవాలి. మన మహిళలు కూడా బయటికి వెళ్ళాలంటే ఏ కార్యక్రమంకైనా అందమైన చీరలు కట్టుకోవాలంటే ఆయన నేచే నేత చేనేత కార్మికుడు ఉంటే ఈ ప్రపంచం ముందుకెళ్తా తప్ప చేనేత కార్మికుడు అన్నవాడు లేకపోతే ఈ ప్రపంచం స్తంభించిపోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం.